Maoist అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ పోలీసుల ముందు లొంగిపోవడం చర్చనీయాంశంగా మారింది. దశాబ్దాల పాటు మావోయిస్టు పార్టీకి సేవలందించి చివరికి విప్లవాన్ని విరమించి లొంగిపోవడం హాట్ టాపిక్ అయింది. మహారాష్ట్ర సీఎం ముందు మల్లోజులతో పాటు 61 మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఆయుధాలు వీడాలని కొన్ని రోజులుగా మల్లోజుల లేఖలు రాయగా నిన్న 54 ఆయుధాలతో గడ్చిరోలి పోలీసుల ముందు లొంగిపోయారు. మావోయిస్టు పార్టీలో దాదాపు రెండో స్థానంలో చలామణి అవుతున్న మల్లోజుల వేణుగోపాల్ పోలీసుల ముందు లొంగిపోయారు. ఆయనను గడ్చిరోలి పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సమావేశంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా పాల్గొన్నారు. మావోయిస్టు పార్టీ వైఖరి సరిగా లేదంటూ కొన్ని రోజులుగా మల్లోజుల బహిరంగ లేఖలు రాశారు. ఈ క్రమంలోనే పార్టీలో దశాబ్దాలుగా జరుగుతున్న తప్పిదాలకు తానే కారణమని పేర్కొంటూ అత్యున్నత నిర్ణాయక కమిటీ పొలిట్ బ్యూరో నుంచి వైదొలిగారు. తాజాగా ఉద్యమాన్ని పూర్తిగా వదిలిపెట్టి అజ్ఞాతం వీడారు. మల్లోజులపై 100కు పైగా కేసులు ఉన్నాయి. మల్లోజులపై 6 కోట్ల రివార్డు ఉంది. మల్లోజుల సొంత రాష్ట్రం తెలంగాణ. పెద్దపల్లికి చెందిన మల్లోజుల వెంకటయ్య, మధురమ్మ దంపతులకు వేణుగోపాలరావు మూడో సంతానం. తెలంగాణ సాయుధ పోరాటంలో పనిచేసిన తండ్రి నుంచే వేణుగోపాల్, ఆయన రెండో అన్న కోటేశ్వరరావు స్ఫూర్తి పొందారు. చదువు పూర్తయిన అనంతరం తన అన్న పిలుపు మేరకు ఉద్యమంలోకి ప్రవేశించారు. పార్టీలో ఆయనను అభయ్, సోను, భూపతి, వివేక్ పేర్లతో పిలిచేవారు.
उर्फ सोनू याच्यावर एकूण 5.5 कोटी रुपयांपेक्षा अधिक बक्षीस जाहीर केले होते. आत्मसमर्पणानंतर पुनर्वसनासाठी तसेच दिनांक 1 जानेवारी 2025.
बिल्कुल देखिए, विवेक, ऐतिहासिक दिन है, बड़ा दिन है और ये बड़ा मंच है और इस मंच के ठीक बगल में एक तस्वीर दिखाई देगी जहां जवान और सरेंडर नक्सली जो है खड़े हुए दिखाई देंगे। ये।